ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 27 తారీఖు అండి. మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. మనకు ఈ నెల పెన్షన్ అనేది రిలీజ్ అయినట్లు, ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ఎప్పటి నుంచి ఇవ్వనున్నారు, దాంతోపాటు ఇప్పటివరకు ఎన్ని జిల్లాలకు అందించారు, ఆ వివరాలన్నీ కూడా కొత్త పెన్షన్లు కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులకు అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం ఆ మార్చి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది ఆల్రెడీ నిధులు అనేది కేటాయింపులు అయితే జరిగిందండి. ఒక జీవో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులు చాలా మంది అయితే అడుగుతున్నారన్నమాట, మాకు పెన్షన్ అనేది ఇప్పటివరకు అయితే అందించలేదు మార్చి నెల పెన్షన్. అంటే ఇప్పుడు జనవరి పెన్షన్ అనేది ఫిబ్రవరిలో అందిస్తే ఫిబ్రవరి పెన్షన్లు వచ్చేసి మార్చ్కి షిఫ్ట్ అయింది. ఇప్పుడు మార్చ్ పెన్షన్లు వచ్చేసి ఏప్రిల్, అంటే ఇప్పుడు ఏప్రిల్ మంత్ వచ్చింది కాబట్టి మనకు మార్చి నెల పెన్షన్ అనేది ఏప్రిల్లో రిలీజ్ చేస్తారన్నమాట. ఆల్రెడీ సమయం అయితే కావడం జరిగింది. చాలా మంది పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. జీవో అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అది క్లియర్గా అయితే చదివి వినిపిస్తాను. ఇందు మూలంగా వివిధ రకాల చేయూత మరియు ఆసరా పెన్షన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళా పెన్షన్లకు పొందు పెన్షన్ లబ్ధిదారులకు పత్రికా ముఖంగా తెలియజేయనిది ఏమనగా ఈ నెల 25 తారీఖు ఏదైతే నుండి వచ్చే నెల 3 తారీఖు వరకు బట్వాడా చేయబడుతుందని పోస్టల్ శాఖ నుంచి అయితే జీవో అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇది అన్ని జిల్లాలకు కాదండి, ఒక నల్గొండ జిల్లాకు సంబంధించి అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఇక మిగతా జిల్లాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది తీసుకునేవారు పెన్షన్ మొత్తం నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ ద్వారా వద్ద నుండి పొందవాలను, మధ్య దళారిని నమ్మవద్దు. పెన్షన్ పొందడానికి ఎటువంటి సొమ్ము అనేది ఎవరికి కట్టనవసరం లేదు. పెన్షన్ మొత్తం సొమ్ము 16 రూపాయలు కూడా అడిగి తీసుకోవాలని చెప్పేసి జిల్లా గ్రామీణాభివృద్ధికారి డిఆర్డిఓ అయితే నల్గొండ నుంచి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అంటే మనకు 25 తారీఖు నుంచి పెన్షన్లు అయితే అందిస్తున్నారు వచ్చే నెల 3 తారీఖు వరకు, అది కూడా కొన్ని జిల్లాలకు సంబంధించి. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి మిగతా జిల్లాలకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందిస్తారంటే దాదాపు 2 రోజుల నుంచే పెన్షన్లు అయితే అందిస్తున్నారనమాట. కొంతమందికి ఈ రోజు పెన్షన్లు అప్డేట్ అవుతాయి, కొంతమందికి నిన్న కొన్ని జిల్లాలకు అయితే అందించారు, రేపు కొన్ని జిల్లాలకు అయితే పెన్షన్ అనేది అప్డేట్ అయితే అవుతాయి అన్నమాట. అప్డేట్ అయిన వెంటనే మీకు పెన్షన్లు అయితే అందిస్తూ ఉంటారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 4 జిల్లాలకు అయితే ఇచ్చే అవకాశాలు జనగామ, హైదరాబాద్, నల్గొండ, దాంతోపాటు కరీంనగర్, ఖమ్మం ఈ జిల్లాలకు ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే మరి ఎంత ఇస్తారు ఏందనేది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం కదా. పాత పెన్షన్ మాత్రం 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు అయితే బ్యాంక్ అకౌంట్లో, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో అయితే అందిస్తున్నారు. సంబంధిత అధికారులను అయితే తెలుసుకోండి. ఎందుకంటే వారు ఆ టైంకి అక్కడికి వస్తేనే, మనం వెళ్తేనే పెన్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఎండలు విపరీతంగా పెరిగిపోయి వడదెబ్బ ఇలాంటివి అయితే తగులుతాయి కాబట్టి అందరూ ఆసరా పెన్షన్ వృద్ధులు, ఒంటరి మహిళలు వీళ్ళంతా కూడా జాగ్రత్త అయితే మనం అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మరి పెంచిన పెన్షన్ల ముచ్చట ఏంది, చాలామంది చాలా వరకు అయితే ఎదురు చూస్తున్నాం. కానీ ప్రభుత్వం అనేది ఏప్రిల్లో మరి బడ్జెట్ లేకపోవడం వల్లనో మొత్తానికైతే పెన్షన్లు అనేది పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలకు సంబంధించి పోయిన నెల 20 తారీఖు కూడా ఇచ్చారు. మరి రేపు ఈరోజు ఆదివారం అయినప్పటికీ పోస్ట్ మ్యాన్ అయితే వారు తీసుకొచ్చి మరీ అందిస్తూ ఉంటారు కాబట్టి వారు నిన్న డ్రా చేసిన వారికి ఈరోజు కూడా అందిస్తారు. ఒకవేళ మీరు పెన్షన్ తీసుకున్నట్లయితే ఎంత పెన్షన్ తీసుకున్నారు ఏందని కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పింది ఏంటంటే కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నాం. కొత్త పెన్షన్లు ఇప్పటికే 3 నెలల పెన్షన్లు ఎవరైతే కట్ అయ్యాయో వారికి వలస వెళ్ళిన వారికి అందిస్తాం. దాంతోపాటు భర్త చనిపోయిన భార్యకు వితంతు పెన్షన్లు అందించాలి. చాలా వరకే సెర్ప్ కార్యాలయం వద్ద పెండింగ్లు అయితే ఉన్నాయట. ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా గుర్తిస్తున్నాం మేము అధికారుల నుంచి. ఇవన్నీ కూడా అఫీషియల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి త్వరలోనే మంజూరు చేస్తామనే విధంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం కొన్ని జిల్లాలకు సంబంధించి అప్డేట్ అయినమాట, అప్రూవ్ అయినట్టు కూడా తెలుస్తుంది. కొంతమందికి వచ్చే నెల నుంచి రేషన్ బియ్యం అయితే అందించబోతున్నారని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట తాజాగా. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.